Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 days అయితే వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, బెంగళూరు. అక్కడైతే మేము ఏం చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అన్నది అయితే వీడియోలో ఉంటుంది. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఫ్యామిలీ అందరూ ఒకే చోట ఉంటే ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో ఉంటుంది అనమాట. వదిన అయితే పూజ కూడా చేసిందనమాట శనివారం. అదంతా కూడా ఈ వీడియోలో ఉంది, స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఈరోజు అయితే నవంబర్ 21 అనమాట, ఫ్రైడే. సో పూజ అంతా చేసుకున్నాను, ఇంకా కొబ్బరికాయ కొట్టాలి, కొడతానమాట. సో ఈ విధంగా పూజ చేసుకున్నాను. నేను పూజ చేస్తున్న హడావుడిలో ఉంటే చూడండి అగ్గిపుల్లలన్నీ తీసి బయట కింద అలా పంపిందో చిట్టి, అలా ఉంటుంది అనమాట. అందుకేనండి నా పనులు ఎప్పటికీ పూర్తి అవ్వనమాట, రోజంతా చేస్తూనే ఉంటాను. అలాగే తులసమ్మ కాడ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను, చూడండి గాలి కారిపోతుందని చెప్పేసి అక్కడైతే పెట్టాను అనమాట. సో ఆ విధంగా దేవుడి పాటలు అయితే వేశాను, జస్ట్ ఇప్పుడే అంటే వీడియో కోసం అనేసి ఆపాను, వేస్తానమాట. సో చిట్టి చూడండి, చిట్టి సరే కూర్చో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అయితే నేనైతే పూజ చేసేసి మార్నింగ్ టిఫిన్ చేసేసి లంచ్ కూడా వండేసి తినేసి చరిష్మా తీసుకురావడానికి వెళ్ళాను. చరిష్మా యాక్చువల్గా 3కి వస్తుంది, మాకు ట్రైన్ కూడా 3కే అనమాట. సో అందుకే నేను ముందుగానే వెళ్ళి ఇంకా 1:30 2కి అంతా వెళ్ళి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంకా 3 ట్రైన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఫ్రెండ్స్ చూడండి, 2 రోజులు బెంగళూరుకి 2 బ్యాగులు అనమాట. సో అది రెడీ అయిపోయాము. చిట్టుకైతే రెడీ చేసాను, జడేయాలి, ట్రైన్లో వేస్తాను, టైం అయిపోతుంది. ఇప్పుడే చరిష్మాని స్కూల్ నుంచి తీసుకొచ్చాను, చరిష్మాకు కూడా ట్రైన్లోనే జడేస్తాను. సో అదనమాట. చూడండి వీళ్ళు బయటకంటే గొప్ప ఇష్టం అండి. మేము ఎక్కింది అయితే కాచిగూడ ట్రైన్ అనమాట. సో మేము ఫస్ట్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది కదా, సో అందుకే ఫుల్ ఖాళీగా ఉంది. చరిష్మాకు వీడియో తీయమన్నాను, చూడండి ఫుడ్ చుట్టూ తిప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉందన్నమాట. సో ఆ విధంగా చక్కగా మేము స్టార్ట్ అయ్యింది అక్కడే కాబట్టి ట్రైన్ నీట్గా చక్కగా ఉంది. మేము కూడా రిజర్వేషన్ టికెట్ అనమాట, సో ఏ ప్రాబ్లము లేదు. సో చక్కగా స్టార్ట్ అయితే అయిపోయాము 3కి ఆఫ్టర్నూను. హాయ్, మొత్తం మా కోచ్ అంతా ఖాళీగా ఉందన్నమాట. స్టార్ట్ అయ్యాము, ఇప్పుడైతే 3 అయింది, కరెక్ట్గా 3కి స్టార్ట్ అవుతుంది ట్రైను. సో మేమే ఉన్నాము ఈ కోచ్లో అయితే మేము ఉన్నాము. మొత్తం ఇక్కడ ఖాళీ అయినండి, స్టార్టింగ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది హైదరాబాద్ వెళ్తుంది కాచిగూడ ఎక్స్ప్రెస్. సో 3 అయింది, లంచ్ అన్నీ అయిపోయి నేను చిట్టి కూర్చున్నాం. చిట్టి చాక్లెట్ చిట్టికి జడేస్తాను ఇప్పుడు, ఎవరు లేరు కాబట్టి. సో అది ప్రస్తుతానికి అయితే ఇది చూస్తానండి. అలాగే
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఎక్కడ ఎవరు లేరు. ఉంటే నెక్స్ట్ బోగిలో ఉంటారేమో. నా బడి 41కి వచ్చేసా.
మేమైతే 5వ ప్లాట్ఫామ్లో దిగాము. ఒకటికైతే వెళ్ళాలి. చూడండి ఎంతమంది, ఎంత రష్ ఉందో, జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. అన్నయ్య కూడా మాకు రిసీవ్ చేసుకోవడానికి వచ్చేసారు.
ఇదెవరిది? ఇదెవరే?
వెయిట్ చేస్తాను నీకోసము.
ఇదెవరిది? అదెవరే అది?
చమ్మక్క.
అన్ని బిట్లు తప్పే చెప్పింది. అవునా?
బాయిలోనైతే వచ్చేస్తుంది.
బాయిలోనే వేద్దామా?
చిన్నగా చిన్నగా అంటే చిన్న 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 అంటుంది.
చిన్నగా చిన్నగా బాయిలోనే చేద్దాం.
చిన్నగా చిన్నగా. Bye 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 bye.
వంగ వంగ నువ్వు మళ్ళా వాడిని కొల్లు వంగుతుందా?
మళ్ళీ మళ్ళీ చిటి.
అక్క ఇటు తిరగాలి బాయ్లో నాకు ఇలాగా.
Bye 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 బాయిలోనే బాయిలోనే.
లే వంగవే పొట్టి వంగలు వంగుతుంది దానికి. వంగింది వంగింది.
చిట్టి ఇలా చిట్టి ఇలా మళ్ళీ చిన్నగా చిన్నగా రావాలి.
వంగాల.
Bye bye bye.
అటు చూడు, ఆల్దుకు చూడు. వంగ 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 అని. వదిన అనమాట 7 శనివారాలు వ్రతం చేసిందండి. అందులో వడ్డీ శనివారం 8వ వారం ఉంటుంది కదా, అది ఒక్కటే ఉండిపోయింది అనమాట. సో ఆ వారం అనమాట లాస్ట్ వారం అండి ఇది. మేము పడుకొని లేచేసరికి ఈ వంటలన్నీ కూడా ఒక్కదాయే వండేసింది అనమాట. కందుల కూర, బఠానీలు, దద్దోజనం, పాయసం, ఇంకా సాంబారు అన్నీ కూడా అసలు మేము లేగలేదనమాట. సో ఆ విధంగా పులిహోర అన్ని వెరైటీలు కూడా చేసేసిందనమాట. ఇంకా 4:30 కంట లేచింది చూడండి. సేమియా పాయసం అన్నీ కూడా చేసిందనమాట. సో ఆ విధంగా అంత ఫాస్ట్గా అన్నీ తనే చేసుకుంటుందండి. అంబలు కూడా పెట్టేసింది పిల్లలకి. పెట్టేసి ఇంకైతే ముందు రోజే పువ్వులన్నీ తెచ్చుకొని ఇంకా పూజ అయితే రెడీ చేస్తూ ఉందనమాట. ముందుగా వంట అంతా చేసేసి ప్రసాదాలన్నీ వండేసింది. ఇప్పుడైతే రెడీ చేస్తుంది. నేను అత్తయ్య అయితే గుడికి అయితే వచ్చామన్నమాట. వదిన అయితే ఇంటి దగ్గర అరేంజ్ చేయాలి కదా అని చెప్పేసి రాలేదు. నేను అత్తయ్య వాళ్ళమైతే వచ్చాము. ఇక్కడైతే వదిన చీటీ రాయించిందనమాట. సో ప్రసాదం అక్కడ అదే ఈరోజు భక్తులందరికీ కూడా ప్రసాదం పెట్టడం కోసం అనమాట చీటీ రాయించింది. సో అందుకోసమే వెళ్ళాము. సో మేము ఆ చీటీ రాయించడం వల్ల మాకనమాట లోపలికి ఇంకా పిలిచి ఇంకా చక్కగా దర్శనం అయితే చేపించారండి. చాలా బాగా జరిగింది.
నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అత్తయ్య నేను కూడా ఫస్ట్ టైం అనమాట. అదే ఆంజనేయ స్వామికి ఇంకా నెమలి వాటితో విసురుతారు కదండి, అవి కూడా మా చేతికి ఇచ్చారు, మంత్రాలు చదివారు. ఇంకా ఇంటికి వచ్చాక నేనైతే ఈ పిండితో అవి దీపాలు అయితే చేశాను. ఇంకా వదిన అయితే పూజ అయితే స్టార్ట్ చేసిందనమాట.
నమః లలాటం పూజయామి. ఓం రవి విగ్రహాయ నమః సర్వాంగాన్ని పూజయామి. శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పరమాత్మే నమః దివ్య సుందర విగ్రహం పూజయామి.
వాళ్ళైతే 1 వీక్ ముందు వచ్చారనమాట. ఇక్కడే ఉన్ను అత్తయ్య వదిన కలిసి మార్కెట్కి వెళ్ళి పువ్వులన్నీ కొనుక్కొని వచ్చారనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో, చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత బాగా వదిన డెకరేషన్ చేసింది. చాలా బాగా పూజ అయిందనమాట. ఇంకా మేము పూజ దగ్గర అందరము కూర్చున్నామనమాట. కూర్చొని అయితే లైట్గా అలా అయితే వీడియో తీసాము. వదిన కథ చదువుతుంటే మేము కథ అయితే వింటూ ఉన్నామనమాట. సో ప్రశాంతంగా చాలా బాగా జరిగింది.
మృత్యువాత పడగలడు. దీనిని నివారించడానికి నీవు పవిత్ర వృత్తియంతో 7 శనివారాలు శ్రీ వెంకటేశ్వరునికి భక్తి ప్రపత్తులతో ఏడు కొండల స్వామి వ్రతాన్ని ఆచరించాలి. నీ భర్త రక్షణ నీ అందే ఉన్నది. ఈ 7 శనివారం ఏకాగ్రతతో వెంకటేశ్వర
అత్తయ్య అయితే పూజ అంతా అయ్యాక నమస్కారం అయితే చేస్తూ ఉన్నారనమాట. చక్కగా పూజ ప్రశాంతంగా అయ్యింది.
సెల్ఫీకి రెడీ అవుతాను, సెల్ఫీకి ఇప్పుడే.
మార్నింగ్ త్వరగానే లేచి అన్ని వంటలు ప్రసాదాలు చేసి మొత్తం చూశారు కదా దేవుడి గుడిని ఎంత బాగా అలంకరించుకుందో. ఈ పూజ అంతా కూడా వదిన అలంకరించుకుందండి. చూడండి ఎంత ఓపికగా చక్కగా పేర్చిందో, ఎంత అందంగా ఉందో కదా. చాలా బాగా అనిపించింది చూడటానికైతే, కళ్ళకి నింపుగా కనిపిస్తూ ఉందన్నమాట. చక్కగా వ్రతం అయితే ఈ శనివారంతో కంప్లీట్ అయ్యిందనమాట. చక్కగా అందరము ఉన్నాము. ఇంకా పూజ కూడా చక్కగా చాలా బాగా జరిగింది. పువ్వులు కూడా ఫ్రెష్ పూలు అనమాట. ముందు రోజు వదిన మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తుంది అనమాట. సో పూజ అంతా అయ్యాక మాకైతే పసుపు కుంకుమ అదేనండి వాయనం అయితే ఇచ్చిందనమాట. అత్తయ్యకి అయితే ఫస్ట్ వాయనం ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంది వదిన. అలాగే నేను కూడా అత్తయ్య దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఆ విధంగా చక్కగా పూజ అయితే ప్రశాంతంగా అయ్యింది.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సమ్ము వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో పర్మిషన్ తీసుకొని తీసుకురావాలి, ఏదో ఒక షార్ట్ చెప్పాలి కదా. సో ఏం చెప్పాలా అని ఆలోచించుకుంటూ వెళ్తున్నాము. అదైతే ప్రిన్సిపల్తో మాట్లాడుతుంది, నేను రిసెప్షన్లో మాట్లాడతాను అనమాట. సో ప్రస్తుతానికైతే స్కూల్కి వెళ్తూ ఉన్నాము, స్కూల్ కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇది నారాయణ వచ్చేసాము, నారాయణ నారాయణ ఇది. సో వెళ్తూ ఉన్నాము. లోపల తీయడానికి పర్మిషన్ ఉండదు, సో తీయను, బయటే తీస్తారనమాట. ఇదిగోండి నారాయణ.
నారాయణ స్కూల్లో యాక్చువల్గా వదలరండి, ఈరోజు ఫంక్షన్ ఉంది అని చెప్పేసి తీసుకొద్దాము, అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి అయితే సమ్ము వాళ్ళ స్కూల్కి అయితే వచ్చాము. ఇంకా రిసీవ్ చేసుకున్నాము. ఇంకా వెళ్ళేసరికి వర్షం అనమాట. పేరెంట్స్ వస్తే వదులుతారండి. వదిన ఫోన్ చేసింది అనమాట. సో సమ్ముకైతే స్వర్ణ సంతకం పెట్టింది, వాళ్ళ ఫ్రెండ్కి అయితే నేను సైన్ పెట్టాను అనమాట. సో ఆ విధంగా వచ్చేసి అయితే చూసా.
బండెక్కి వస్తావో, కారెక్కి వస్తావో, లారీ ఎక్కొస్తావో,
ఏదైనా ఎక్కేసిరా.
త్వరగా బెంగళూరుకి 9 కల్లారా.
త్వరగా లీడ్ చెప్పక, త్వరగా బెంగళూరుకి.
ఇంకా సాటర్డే ఈవినింగ్ అయితే సింధోదిన వాళ్ళు స్టార్ట్ అయ్యారనమాట. సింధోదిన అన్నయ్య, మా ఆయన, నెక్స్ట్ అలాగే వదిన వాళ్ళ అత్తయ్య, మాయ వీళ్ళందరూ స్టార్ట్ అయ్యారు. వాళ్ళకి కాల్ చేసి అయితే ఈ పాటలు అయితే పాడుతూ ఉన్నామన్నమాట.
బస్సెక్కి వస్తావో, బండెక్కి వస్తావో, కారెక్కి వస్తావో, లారెక్కి వస్తావో, బస్సెక్కి వస్తావో, బండెక్కి వస్తావో, కారెక్కి వస్తావో, లారీ ఎక్కి వస్తావో, ఏదైనా ఎక్కేసిరా,
త్వరగా
ఎదలో నా పక్కేసిరా.
మంచిదే కదా పాడలే.
ఎలాగుంది అయితే పాట?
కాదు, ఫస్ట్ ఏదైనా ఎక్కావా లేదా? ఎక్కా.
కారెక్కే కారెక్కేసి.
ఇది బ్లర్ చేయు.
ఓకే. ఇక్కడైతే ఇంకా చరిష్మా, మా మాయ, చిట్టి చక్కగా అయితే ఆడుకుంటున్నారు, నవ్వుతూ ఉన్నారనమాట. సో ఈవినింగ్ టైం ఇంకా వాళ్ళు రాలేదనమాట. సో ట్రాఫిక్లో ఫుల్ ట్రాఫిక్ అండి. మేము కాల్ చేసిన దానికి వాళ్ళు ట్రాఫిక్లో అయితే ఇరుక్కుపోయారనమాట. చాలా లేట్ అయిపోయింది. వచ్చేసరికి చాలా లేట్గా వచ్చారు. ఇంకా వీల్ చైర్ మీద చిట్టి కూర్చుందనమాట. సో చిట్టిని అయితే అత్తయ్య అయితే మెల్లిగా తిప్పుతుంటే తనకి ఏదోలా అంటే చక్కగా అనిపిస్తుంది అనమాట. సో సైలెంట్గా కూర్చొని అయితే చూస్తూ ఉంది, అత్తయ్య అయితే తిప్పుతూ ఉన్నారు. దొంగలు ఫ్రెండ్స్ మా అందరికీ వదిలేసి ఐస్ క్రీమ్స్ కొనడానికి వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళు ముగ్గురు దొంగతనంగా ఐస్ క్రీమ్ తినుకుంటున్నారు. చక్కగా చక్కగా వెళ్ళారు, వెళ్ళి తినుకొని అయితే వస్తున్నారు అనమాట. టైం 8 అయ్యింది. మళ్ళీ
చిట్టి నన్ను లేపవా? Ringa ringa roses, pocket full of roses, Asha Busha all fell down.
వచ్చినారండి. హలో, వచ్చేసారా? హాయ్ జిఎమ్. పాప మిస్ పెదనానా, పెద్దమ్మ, పాప మిసికిపోయేంత జర్నీ. ఫైనలీ లేట్ అయిపోయింది, వచ్చేసారు. ఏహే, ఎవరొచ్చారు? చిట్టి ఎవరొచ్చారు? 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 యశ్విత ఎవరొచ్చారు?
హాయ్ అన్నయ్య.
ఏ ఎవరొచ్చారు? మీ అన్నయ్య? మా అన్నయ్యను
మా అన్నయ్య చిటి.
పలక చూడు.
హాయ్ అమ్మమ్మ.
హాయ్ నాన్న.
ఏరా?
హాయ్.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నాం.
అసలు
హలో, హాయ్, వచ్చారండి. Hi hi.
ఈ డ్రెస్ బావేమందో
ఏటన్నారు చెప్పు ఆ డ్రెస్కి?
మళ్ళీ రాదు.
మొత్తం అలికిడి వచ్చింది, అలికిడి సైన్యం. అక్షరాభ్యాసం చేయకుండా బొమ్మలే.
చూడు, ఏ రాసింది, బి రాసింది, బి రాసింది,
సమ్మకి రాపిచ్చింది, సమ్మకి రాపిచ్చింది,
ABCD.
ఏటి రాసినావు?
సమ్మకి రాపిచ్చింది.
ఏటి రాస్తాను? ఏం చెప్పులే. వాయించుకెళ్ళిపోతుందండి.
నా ఫోన్లో కూడా తీయ.
ఈరోజు తెచ్చాము కుక్క నువ్వు ఎలా పెట్టుతుంది ఎక్కువ సౌండ్ ఎట్టేసి.
ఏంటి పాటలు పెట్టుకుంది అది.
అయితే
నీకు ఎలాగ వినిపిస్తుంది చెప్పు.
మెరుస్తాను.
మేమందరం పింక్ వేస్తే నువ్వు బ్లాక్ వేస్తావా?
నీది పింక్ ఎక్కడా?
మరి మా ఇద్దరు చూద్దాం.
కార్తీక మాసం అయిపోయిన తరువాత వచ్చిన ఫస్ట్ సండే అనమాట. సో మా అన్నయ్య అయితే మార్కెట్కి వెళ్ళి చక్కగా అన్ని నాన్ వెజ్కి సంబంధించిన ఐటమ్స్ ఇంకా ఏవేవో కావాలో అవన్నీ కూడా తీసుకొని వచ్చారనమాట. మార్నింగ్ మార్నింగే లేచి మార్కెట్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చారు. ఇంకా స్వర్ణ అయితే మ్యాగీ చేస్తుంది, ఎగ్ మ్యాగీ అండి అది కూడా. సో అందరము చక్కగా ఎంజాయ్ చేసాము. స్వర్ణ అయితే ఎగ్ మ్యాగీ చేసింది. అలాగే అత్తయ్య అయితే మిగతా మధ్యాహ్నం వంటలు అయితే అత్తయ్య ఉన్న లావణ్యోదిన వండారు. లావణ్యోదిన అయితే ఫ్రాన్స్ ఫ్రై చేసిందనమాట. సో ఆ విధంగా అన్నీ కూడా వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. సో మార్నింగ్ మార్నింగే అంటే తిన్న వాళ్ళకి ఎగ్ మ్యాగీ అనమాట. కార్తీక మాసం అయిపోయింది కదా, ఫస్ట్ సండే అనమాట. సో పెద్దవాళ్ళందరికీ కూడా అంబలు అనమాట. సో అలాగా అందరికీ
బాగున్నా.
గట్టి చెప్పు స్వర్ణ, స్వర్ణ చెప్పులే.
నోట్లు ఉందా?
బాగుందా? మీరు చెప్పండి రా ఎలా ఉందో.
సూపర్.
సూపర్.
చిటి ఎవరు?
ఇదెవరమ్మా? ఇదెవరు ఇక్కడ?
ఎవరు?
ఇదెవరు?
చచ్చిమామ,
ఇటు చూడు, ఇదెవరు చెప్పు. ఇది
చచ్చిమామ.
చియోంబోరట. ఇంకా మా సండే స్పెషల్స్ అయితే అత్తయ్య చేసిన చేపల గ్రేవీ అండి. అత్తయ్య చేపల గ్రేవీ వండారు, చికెన్ గ్రేవీ, అలాగే చేపల పులుసు కూడా పెట్టారనమాట. సో ఆ విధంగా అలాగే ఫిష్ ఫ్రై కోసం కలిపేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము. చూసారు కదా అసలు చేపల గ్రేవీ ఎంత బాగుందో. అత్తయ్య చేపల గ్రేవీకి చికెన్ కర్రీకి అయితే అందరూ కూడా ఫ్యాన్స్ అనమాట.
ఫ్రెండ్స్, మా పెద్దమ్మ చేసిందనమాట ఇది చేపల కూర, సూపర్ గా ఉంది.
చేపల కూర చికెన్ రెండు అత్తయ్యవే.
ఇప్పుడు టేస్ట్ చూస్తా. అక్క అయిన ప్లేట్ లో
జడ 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 ఏది ఏది జడ జడ ఏది చూస్తుంది జడ వెనక్కి తిరుగు. చిట్ అయితే ఇంకా డ్యాన్స్ చేయడానికి రెడీగా ఉందన్నమాట. సాంగ్స్ వేయమంటుంది. ఇంకా వంటలన్నీ అయ్యాయి. ఇంకా గేమ్స్ అయితే స్టార్ట్ చేయాలి. గేమ్స్ కూడా ఆడాము. నువ్వు మీ ఆయన చేయండి.
ఇంకా అందరం ఒకే చోట కదా, family అంతా ఒకే చోట ఉండి ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా సమ్ము ఫంక్షన్కి అందరం ఒకే దగ్గరే ఉండే. బట్ ఇప్పుడు ఏంటంటే మా 3 ఫ్యామిలీస్ అనమాట. సో అత్తయ్య మాయ వాళ్ళు ఉన్నారు, వదిన వాళ్ళ అత్తయ్య మాయ వాళ్ళు ఉన్నారు కదా, అలాగా మా 3 ఫ్యామిలీ అనమాట. చూసారు కదా చేపల గ్రేవీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా వచ్చింది, టేస్ట్ కూడా అట్లానే వచ్చింది. చక్కగా ఇంకా లంచ్ టైం అనమాట. సో ఇంకా చక్కగా తింటున్నాము. లావణ్య వదిన అయితే ఫ్రాన్స్ ఫ్రై చేసింది అనమాట. సో ఆ విధంగా ఇన్ని స్వర్ణ చెప్పు ఎలాగుంది? చరిష్మా ఎలాగుంది? చేపల చారు, chicken gravy, prawns, fish gravy. మార్నింగే ఫిష్ ఫ్రై కలిపాను, బట్ ఎక్కువ ఐటమ్స్ వల్ల ఫ్రై చేయలేదు. ఈవినింగ్ అయితే ఫ్రై చేశాను అనమాట ఇది. ఎప్పుడు ఆడుకునే ఉన్నారు, నాకు ఆడి పెంచుకొని ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
తొందర రా మరి నువ్వు.
ఎవరు గెలిచారు ఇప్పుడు? ఇప్పుడు ఎవరు గెలిచారు?
ఇదిగో ఎప్పుడు
ఎప్పుడు ఈమెనే. బాయ్ చేయవే, బాయ్ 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 చేయండి, బాయ్ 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 చేయండి. వాళ్ళు బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్.
ముద్దు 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 ముద్దు
చరిష్మా బాయ్. తీ బాయ్ చెయ్యి, బాయ్. అలాండి గణపతి బప్ప మోరియా, నా లడ్డు సోనియా. 3 days ఫుల్గా ఎంజాయ్ చేసేసి సండే నైట్ 8కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే మండే మళ్ళీ పిల్లలకి స్కూల్ కదా, వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే ఇంకైతే అందరము కూడా స్టార్ట్ అయ్యాము. డిన్నర్లు అంతా చేసేసే స్టార్ట్ అయ్యామండి. బాయ్ స్వర్ణ, బాయ్. చిట్టికి ఎవరా? చిట్టికి ఎవరట?
ఏం 30 బ్యాగులు ఉన్నాయిలే, బ్యాగులు ఉన్నాయి, బ్యాగులు ఉన్నాయి.
30 బ్యాగులట. బయలుదేరుతున్నాం. డ్రెస్
అలాగే వస్తుంది మంచిగా.
అగో ఆ తాత ఎక్కడ తాత
తాతయ్య ఎక్కడున్నా రారట తాతయ్య. తాతయ్యకి రమ్మని చిట్టి.
మనవరాలు రమ్మని.
తాతయ్యకి రమ్మంటుంది.
లవ్ you చెప్పు చిట్టి. చిట్టి తాతయ్యకి లవ్ చెప్పు.
ఇలాగన్నా ఇప్పుడు ఏంటి ప్రేమ?
చిట్టి తాతయ్యకి లవ్ చెప్పు. లవ్
లే, ఫోటో తీస్తున్నాను నీకు ఫోటో.
చిట్టులు లవ్ you చెప్పు.
చిట్టి తాతయ్యకి ముద్దు పెట్టే, ఉమ్మ పెట్టే, ఉమ్మ ఉమ్మ
లవ్
ముద్ద పెట్టి.
ఇదిగో లవ్ లవ్.
ముద్దు పెట్టే.
ఇలా
అత్తమ్మ బాయ్. సరే అయితే.
Bye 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 bye. చైతిరా bye.
Night time కదా, మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. నేనైతే లైట్గా తీసాను. తర్వాత ఇంకా కార్ ఎక్కిన తర్వాత ఇంకా అట్లనే కొంచెం అలా కళ్ళు మూసుకొని రిలాక్స్ అయ్యాను అనమాట. అంటే పడుకోలేదు, జస్ట్ అలా రిలాక్స్ అయ్యాను.
Karthi Sattu bye bye bye. మా అన్నయ్య మా బాయ్ బాయ్, గుడ్ నైట్. నిద్ర మత్తులో ఉన్నారు, నిద్ర అయిపోయింది. Bye bye
Bye bye
bye bye bye.
bye Chitti, bye రా. బాయ్.
టోపీ వంద.
చిందొదిన వాళ్ళు మాకు డ్రాప్ చేసేసి అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్ళారు. మాకైతే డ్రాప్ చేసినప్పటికి 10:30 అయిందనమాట నైట్.
సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఇంటికి వచ్చామన్నమాట. టైం అయితే ఇప్పుడు 10:30 అయిందండి. సో ఫైనల్గా సేఫ్గా రీచ్ అయిపోయాము. సో ఈరోజు వీడియో అయితే ఇది ఎండ్ చేసేయాలనుకుంటున్నాను ఇప్పుడైతే. సో ప్రస్తుతానికైతే వీడియో ఇప్పుడు మంచిగా చూస్తుంది అనమాట. సో మంచిగా నిద్ర కూడా వస్తుంది, ఫుల్ టైర్డ్ అయిపోయాము. సో ప్రస్తుతానికైతే ఇది. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకున్న నచ్చితే తెలుసు కదా, please like, share, subscribe. Thanks for watching. Bye friends, bye bye, good night.